నెల్లూరు నగర నియోజకవర్గానికి అభ్యర్థి ఎవరో తేల్చుకోవాలని నగర ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. నగరంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన ఆయన మీడియాతో మాట్లాడారు. నారాయణ మనుక్రాంత్ రెడ్డి నేనంటే నేనే అభ్యర్థి అంటూ పర్యటనలు చేపడుతున్నారని చెప్పారు. ఎన్నికలు ముగిసిన తర్వాత ఎవ్వరూ కనిపించరని విమర్శించారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉన్నామని, టీడీపీ నేతల ఇళ్లలో పడుకోలేదని ఎద్దేవా చేశారు.
ఇప్పుడు 90 లక్షలతో కుసుమర్జున్వాడ, నజీర్ తోటకు సంబంధించి మొత్తం డ్రైన్స్, అక్కడక్కడ రోడ్సు, ఇది కాక ఇంకొక 50 లక్షలు కుసుమర్జున్వాడకు సంబంధించి డ్రైన్స్. సో పూర్తిగా కూడా దాదాపు 1,50,00,000, ఈరోజు 90, ఇంకో 2-3 రోజులు ఇంకో 50, 1,40,00,000తో ఇప్పటికే ఈ డివిజన్స్లో దాదాపు అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. 1,40,00,000తో ఇంకొక వారం రోజుల్లో ఈ పనులన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఇది కాకుండా కూడా రంగరాయ నగర్కి సంబంధించి నూతనంగా ఏదైతే రంగరాయ నగర్ అనుకున్నామో అక్కడ డ్రైన్స్ ఇవి కూడా తొందరలో ఆ పనులు కూడా ప్రారంభించుకుంటాం. కాకుండా ఇంకా కొత్తగా డెవలప్ అయిన ఈ ప్రాంతాలకు సంబంధించి డ్రైన్స్ ఏవే పెండింగ్ ఉన్నాయో అవి కూడా పిలవటం జరుగుతుంది. సో ఎక్కడికెక్కడికి రోజు డెవలప్మెంట్లు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు రోజు తిరిగి మమ్మల్ని విమర్శించుకుంటూ పోతున్నారు. సరే మంచిదే, కానీ ఒక 2-3 రోజుల నుంచి మీరు గమనిస్తే ఒక విచిత్రమైన వాతావరణం ఉంది నెల్లూరు నగరంలో. నారాయణ గారేమో ఆయన ఒక పక్క తిరుగుతాడు, ఇంకొక జనసేన అభ్యర్థి ఏమో కొన్ని దగ్గర తెలుగుదేశం వాళ్ళని వేసుకొని నేనే అభ్యర్థి అని తిరుగుతున్నాడు. ఎవరు స్వామి అభ్యర్థి? కూటమి. సరే మీరు చెప్పొచ్చు మా కూటమిలో ఎవరు పోటీ చేసినా అభ్యర్థి అని చెప్పొచ్చు, తప్పులేదు. నారాయణ గారు పోటీ చేస్తారా లేకపోతే మనుక్రాంత్ రెడ్డి పోటీ చేస్తారా మీ కూటమిలో సంబంధించి ఎవరైనా పోటీ చేసుకుంటే అభ్యంతరం లేదు. కానీ ఈ రోజుటికి కూడా ఎవరు అభ్యర్థి తెలియని పరిస్థితుల్లో మీరున్నారు. సరే వాస్తవానికి పాపం మా మనుక్రాంత్ రెడ్డి కష్టపడటంలో దానికేదో పవన్ కళ్యాణ్ గారి టికెట్ ఆయన కష్టపడుతున్నారు, కానీ ఆయనకన్నా అన్ని రకాలుగా బలవంతుడైన నారాయణ గారు కాబట్టి ఆయన తాయిలము కొన్ని రకరకాల దాదాపు పెద్ద ఎత్తున కోట్ల రూపాయల చేతులు మారిని ఈ అధినాయకుడికి ఏదైతే ప్యాకేజ్ అందిందని కూడా ఒక విశ్వసనీయ సమాచారం ప్రకారం ఒక నిర్ణయం జరుగుతుంది. ఏదో 25-30 కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చేస్తే ఎట్ట ఇది వదిలేసుకుంటాడు అని కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరో తెలీదు, ఈయన పార్టీకి ఈయన, ఆయన పార్టీకి ఆయన, వీళ్ళు వాళ్ళని, వీళ్ళని వీళ్ళని. రేపు ప్రజలకు సమస్య వస్తే ఎవరి దగ్గరికి పోవాలి? అసలు కనిపిస్తారా వీళ్ళు? ఇది మీ పార్టీ పరిస్థితి. ఎవరికి ఇకపోతే వాళ్ళ మాయం, వాళ్ళు కనిపించే పనే లేదు. ఈయనకిస్తే ఆయన కనిపించడు, ఇంకా మళ్ళీ బ్యాక్ టు అమెరికా. ఈయనకిస్తే ఇన్ని రోజులు నేనున్నాను మీకోసం చెప్పి ఈయన కనిపించడు, ఈయన బ్యాక్ టు హైదరాబాద్. అది మీ పరిస్థితులు. ప్రజలు కూడా గమనించుకోవాలని మాత్రం తెలియజేస్తా ఉన్నా. ఎవరికి ఇచ్చినా ఎవరు ఈరోజు ఇద్దరు పోయి నా మీద విమర్శలు చేస్తున్న వాళ్ళు మాకేదో ప్రజల మీద 10 సంవత్సరాల నుంచో లేకపోతే రోజు మీద 4.5 సంవత్సరాలు కనిపించిన వీళ్ళిద్దరూ 3 నెలలు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రకరకాల హడావుళ్ళు, సతీ సమేతంగా హడావుళ్ళు ఒకరు, ఒక ఆయన ఇంకో రకంగా హడావుడి, తప్పులేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్తా ఉన్న ప్రజలందరికీ కూడా ఆలోచన మాత్రం మీరు చేయండి. కనీసం వీళ్ళిద్దరూ మాకు ప్రజల మీద ప్రేమను రకరకాలు చెప్తున్న వీళ్ళిద్దరూ, మా పార్టీ మీద విచిత్రమైన విమర్శలు చేస్తున్న వీళ్ళిద్దరూ ప్రమాణం చేయగలుగుతారా? వీళ్ళిద్దరూ నాకు టికెట్ ఇవ్వకపోయినా మేము ప్రజల్లోనే ఉంటాం, మేము రోజు అందుబాటులో ఉంటామని ప్రమాణం చేయగలుగుతారా? సరే, ఒక ఆయన అంటే చేస్తాడులే, ఆయనకేం లేదనుకో పాపం. ఆ పిల్లోడు, ఇంకో పిల్లోడు అంటే పాపం కొత్త కాబట్టి కోయించుకునేదానికి సిద్ధంగా ఉన్నాడు. సో దానికి కూడా చెప్తారు వీళ్ళు. నిన్నదో చెప్పాడు మారుస్తున్నారంట, వీళ్ళు ప్రజల్లోకి లేరంట. అది కూడా చూస్తారు కదబ్బా, 3 నెలల్లో ఎవడు నామినేషన్ వేస్తాడు ఈడ. సరే, మీ దాంట్లో కూడా ఎవరో ఒకరే వేస్తారనుకోండి, ఇద్దరిలో వేసిన సెకండ్ డే ఇంకొక ఆయన ఉన్నాడు టౌన్లో నుంచి గాయబ్ పరార్. అది మీ పరిస్థితులు. ఇక్కడ నాయకులకి ప్రజలకి చెప్తా ఉన్నా, ఈ 3 నెలలు తిరిగే వాళ్ళ కోసం మోసపోవద్దు. నేను ఉన్నప్పుడు నేను ఏదో చెప్పాడు వరదల్లో నేను ఎట్ట చేశాను ఇట్ట చేశానని, అట్ట చేసావు ఇట్ట చేసావు. ఇక్కడ వరదలు వచ్చినప్పుడు ప్రతిపక్షంలో మేము కూడా ఉన్నప్పుడు వందలాది మందికి మూలాపేటలో అన్నం వండి పెట్టాం. ఆ రోజులో మేము రాత్రి ముగులు తిరిగాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. కానీ నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనిపించకుండా పోయినావే, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనీసం ముఖం కూడా చూపించలేదే. కరోనా వచ్చినప్పుడు వైసీపీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా నాకు కూడా కరోనా వచ్చింది. ఎప్పుడు వచ్చింది? పెద్ద హాస్పిటల్లో మొత్తం తిరుగుతూ ఉన్నప్పుడు నెక్స్ట్ రోజు నాకు వచ్చింది. మీలాగా ఇళ్లలో పడుకోలే తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులాగా వైసీపీ వాళ్ళు ఎక్కడికెక్కడికి తిరిగారు, మీరు పోయి ఇళ్లలో పడుకున్నారు. అది మీ పరిస్థితి. కాబట్టి ఎవరికి రా నాయన టికెట్? ఆయనకే ఈయనకే? ఆయనకు వస్తే నువ్వు ఉంటావా, నువ్వు వస్తే ఈయన ఉంటాడా? ఒకరు గాయ ఒకరు ఆ సెకండ్ డే పరారు. అది మీ పరిస్థితులు. అంటే మా మనుక్రాంత సోదరుడికి అయితే మాత్రం చెప్తా, పాపం 10 సంవత్సరాల నుంచి ఆడ తిరుగుతూ ఉన్నాడు. ఎట్టాడ కొన్ని కారణాల వల్ల పెద్ద పెద్ద పేమెంట్లు ఆడ మారితే బిడ్డ వైసీపీ కావాలంటే మేము ఆదరిస్తాం రా, మంచి పిల్లోడు అని అంటున్నారు. కాబట్టి ఎట్టా ఉన్నాడు పాపం, అమెరికాకి మళ్ళీ సర్దేసుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకు ఊరిని ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఎక్కువ ఎక్కువ వైఎస్ జగన్ వైసీపీని తిడతా ఉన్నాడు, ఎట్టంటే మాట్లాడుతూ ఉన్నాడు. నీకు లేదు, నువ్వు బ్యాక్, అది పరిస్థితులు. కాబట్టి విమర్శలు చేసేట ముందు ఎవరుంటారో ఫస్ట్ తెలుసుకొని, ఎవరు రంగంలో ఉన్నారో తెలుసుకొని ఫిక్స్ చేసుకొని వచ్చి తిరగండి, బాగుంటుంది.